అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ కూటమి ప్రభుత్వం ఒక శుభవార్తనైతే అందజేసిందండి. అదేంటి అంటే 18,000 రూపాయలతో aadabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. అంతేకాకుండా చంద్రన్న కిట్లు మరియు 2 చీరలను కూడా మహిళలకు అందజేయబోతున్నారు. ఈ సంవత్సరం sankranti పండగ మహిళలందరికీ చాలా గొప్ప పండగ, చాలా మంచి పండగనే చెప్పుకోవాలి. మహిళల కోసం చంద్రన్న కానుకలతో పాటుగా ఈ aadabidda nidhi పథకాన్ని కూడా తీసుకురాబోతోంది కూటమి ప్రభుత్వం. దీనికి సంబంధించిన వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర ప్రభుత్వం 18,000 రూపాయల aadabidda nidhi పథకానికి శ్రీకారం చుట్టబోతోందండి. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే aadabidda nidhi పథకం కింద నెలకు 1500 రూపాయలు ఇస్తాము ఆడపడుచులందరికీ అని అయితే చెప్పడం జరిగింది. ఈ ఆడపడుచు నిధి పథకానికి మహాశక్తి పథకంలో భాగంగా ఉంది. 1500 రూపాయలు నెలకి ఇచ్చే బదులుగా ఒకేసారి 18,000 రూపాయలు ఇస్తే బాగుంటుంది, మహిళలకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే యోచిస్తున్నారండి. ఒకేసారి 18,000 ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి aadabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ జీవోనైతే రిలీజ్ చేయబోతోంది sankranti తర్వాత. sankranti తర్వాత మహిళలందరూ ఈ పథకానికి అర్హత ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చండి. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉండాలండి. ఇక కుల మత వర్గ భేదాలు ఏమీ లేవండి. SC, ST, BC, minority, OC వర్గాలకు చెందిన మహిళలందరూ అప్లై చేసుకోవచ్చు. డ్వాక్రా మహిళలు కూడా అప్లై చేసుకోవచ్చు అండి, వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకు మాత్రం ఈ పథకం ఇవ్వడం జరగదన్నమాట. ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నట్టయితే ఈ పథకం అయితే ఇవ్వడం జరగదండి. ఇక ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవి అంటే మనకు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి, అలాగే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, అలాగే బ్యాంక్ పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ లేని అకౌంట్లకు మనకు ఈ డబ్బులు అయితే పడవన్నమాట. అందరూ ఎన్పిసిఐ లింకింగ్ చేసుకొని ఉండాలండి.
ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India అండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న వాళ్లకు మనకు డబ్బులు వేసినప్పుడు గవర్నమెంట్ ఆధార్ నంబర్తో అనుసంధానమైన అకౌంట్లోకి అయితే పడతాయండి. ఇది మనకు మన aadabidda nidhi పథకానికి సంబంధించిన అప్డేటు. ఇక నెక్స్ట్ వచ్చేసి చంద్రన్న కానుకనైతే ఇవ్వబోతున్నారండి. sankranti సందర్భంగా చంద్రన్న కానుకను ఇవ్వబోతున్నారు. ఈ కానుకతో మనకు 9 రకాల సరుకులు మరియు 2 చీరలు అయితే ఇవ్వబోతున్నారు. ప్రతి మహిళకు 2 చీరలు అయితే ఇవ్వబోతున్నారు. ఈ sankranti లోపుగా ఈ చంద్రన్న కానుకలు అయితే అందించాలి అని ప్రభుత్వం భావిస్తోందండి. ఈ చంద్రన్న కానుకలో 9 రకాల సరుకులు ఏవేవి ఉంటాయో చూద్దామండి మనము. గోధుమ పిండి, చక్కెర, బెల్లము, కందిపప్పు, శనగపప్పు, నూనె, నెయ్యి, ఇలా 9 రకాల వస్తువులు, ఇంకా కొన్ని వస్తువులు అయితే యాడ్ చేసి 9 రకాల వస్తువుల్ని మొత్తం ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ 9 రకాల వస్తువులతో పాటుగా ప్రతి మహిళకు 2 చీరలను అయితే ఇవ్వడం జరుగుతుందండి. వివిధ డిజైన్లలో ఉన్న 2 చీరలను ప్రతి మహిళకు ఇవ్వాలి అని కూటమి ప్రభుత్వం నిర్ణయిస్తున్నట్టుగా మనకు సమాచారం అయితే అందుతోందండి. ఇప్పటికే ఈ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇప్పటికే మనకు ఈ దీనిపైన గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతోందండి. sankranti లోపుగా ఈ కిట్లను అయితే ప్రజలందరికీ పంచబోతున్నారు. ఇదండి లేటెస్ట్ సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారం తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.